చూడండి మామూలుగా dogs కడుపు నిండా తింటే dogs అయితే కడుపు నిండా తింటాయి. లాస్ట్ టైము ఫిష్ కర్రీ తెచ్చాం కదా, చాలా బాగా తిన్నాయి. ఇదిగోండి ఇవన్నీనా. ఏయ్
తినండి తినండి, మీరు తినండి.
తనుకోకుండా తినండి. చాలా రైస్ తెచ్చాం ఈరోజు, రెండు కేజీ రెండున్నర కేజీలు రైస్ అట్ట మా అమ్మ వండింది మీకోసం. తినండి చాలు.
ఇదిగో ఇదిగో
అక్కడ పిల్లలు ఒకటి ఉండిపోయి చివరిన రెండు పిల్లలు
అక్కడ పెడదామా?
అందులో కాదు, అక్కడే ఇవి ఇక్కడ తినట్లేదు అవి అక్కడే
తినండి తినండి తినండి, తాగండి తాగండి తాగండి. బాబాయ్ అన్నం ఎక్కువ ఉంది ఇక్కడ, ఉంది ఎక్కువ.
ఉందా? సో గైస్ చూస్తున్నారు కదా, సో గ్రౌండ్కి అయితే వస్తాము. dogs కూడా రెడీగా ఉన్నాయి, చూసుకో చూసుకోవచ్చు. చాలా dogs ఉన్నాయన్నమాట. కవర్లు తెచ్చుకున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా పెట్టేద్దాం ఫుడ్ అయితే. మీరు చూస్తున్నాను చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనిల్ పాపను తీసుకొచ్చాను నాకు సపోర్ట్ అనమాట ఈరోజు. నేనంటే ఇప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడు ఒక్కడనే వస్తున్నాను కదా, సో పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, అందుకే మా అనిల్ పాపను తీసుకొచ్చాను నాకు సపోర్ట్ కింద. చూస్తున్నాండి. దప్ప ఇక్కడ రాయలు పెట్టి
ఒక రాయి ముందు చేతిలో పట్టుకున్నా, ఇంకో రాయితేనా?
చాలు.
ఇదిగో ఇదిగో
ఇప్పుడు ఏమో అన్నం డ్రై డ్రైగా అయిపోయింది ఏంటి, గ్రేవీలో లేదు. అవి ఇంకో దగ్గర ఆ కవర్ ఇంకో దగ్గర పెట్టు,
కవరా?
ఇంకో దగ్గర కొంచెం పక్కన లేదు, ఇటు పక్క ఏం నేను పెట్టు. తినండి తినండి. సైడ్ పెట్టా అది అలా పెట్టు చాలు.
తినండి తినండి, మీరు తినండి.
తనుకోకుండా తినండి. చాలా రైస్ తెచ్చాము ఈరోజు, రెండు కేజీ రెండున్నర కేజీలు రైస్ అట్ట మా అమ్మ వండింది మీకోసం. తినండి.
ఏ
అరుచుకోవద్దు, తిను తిను. కడుపు నిండా తింటే dogs అయితే కడుపు నిండా తింటాయి. లాస్ట్ టైము ఫిష్ కర్రీ తెచ్చాం కదా, చాలా బాగా తిన్నాయి. ఇదిగోండి ఇవన్నీనా. ఏయ్ నువ్వు నడుచుకుంటా చూసారు ఇవి. అక్కడ పెట్టమ్మా, పెట్టి పెట్టి అలా పెట్టి అలా పెట్టి, అరుచుకోవద్దు.
చిన్నరాళ్ళు ఎగిరిపోతున్నా,
పర్లేదు చాలు పవేమ్మా చాలు.
ఎగిరిపోతుంది బాబే.
ఈ డాగ్ చూడండి, లాస్ట్ టైము చేపలన్నీ ఏరుసుకుంది, ఇప్పుడు ఆ బుర్రలో కాళ్ళు ఏరుసుకుంటుంది ఇది.
అదరికే
పవేమ్మ ఇక్కడ ఇక్కడ ఇలా కదా, పవేమ్మ ఇలా రా, ఇక్కడ పెట్టు, ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు, దా దా.
అమ్మా
అరే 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 నిన్నేమనవు, నువ్వు భయపడకు. రైస్ మాత్రం చాలా క్వాంటిటీ వచ్చింది.
అక్కడ ముక్కలు ఉన్నాయి, ఇక్కడికి వచ్చింది ఊపుకొని.
సైడ్ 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 సైడ్లు తింటే సైడ్
చూడు అది ముక్కలన్నీ ఏరుసుకుంటుంది.
ఇది మొక్కలు నేర్చుకుంటుంది. ఇది దొంగ దొంగ అది.
అన్నం తిని నువ్వు.
దా
అలా చివరికి
లాస్ట్ టైం వాటర్ తెచ్చాం కదా, సో ఇప్పుడు వాటర్ తెచ్చాం అనమాట. వాటర్కి గిన్నె కూడా తెచ్చాము. ఈ గిన్నెలో వేద్దాం వాటర్. అంటే స్టార్టింగ్ వాటర్ పెట్టామనుకో తాగేస్తే వాటర్ మళ్ళీ అన్నం తినమన్నమాట. సో కొంచెం అయిపోయాక పెడతాము వాటర్. అది ఎందుకు తీస్తున్నా
తీలో ఇలాగ అన్నాను కదా, అప్పుడు వచ్చింది ఏడిసింది మొక్కలు. అలా అన్నంలో కొ తినట్లేదు, కొన్ని కొన్ని వస్తున్నాయి. ఓ అటు సైడ్ నుంచి నాలుగు ఐదు ఐదు వస్తున్నాయి, ఐదు ఐదు కుక్కలు.
అంటే ఇలాగ dogs అన్నిటి కవర్ చేయి. చూస్తున్నా కదా dogs ఎన్ని ఉన్నాయో చూడండి. మామూలుగా dogs అన్ని. ఓ అవి పెట్టి అన్నం పెట్టా, ఆ చివరిన పెట్టా కదా పేపర్ అక్కడ పెట్టు అన్నం. సో రైస్ పెట్టాం కదా, సగం వరకు రైస్ పెట్టాము. ఆ గిన్నెలో వాటర్ చేద్దాం, కొంచెం వాటర్ తాగితే చూద్దాం.
ఆ వారిసేసుకో కొట్లాడేసుకుంటున్నాయి అవి.
అయ్యో అయ్యో ఇక్కడ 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 రైస్ ఇక్కడ దాంట్లో రైస్ లేదు, దాంట్లో
తిను నువ్వే. అక్కడ ఎక్కడికి వస్తున్నావు?
పెట్టి అక్కడ ఖాళీ అయిపోయింది చూడు, అక్కడ ఖాళీ అయింది, అక్కడ అక్కడ ఇంకో పేపర్.
అక్కడ వేసాను, ఇప్పుడే వేసి వచ్చాను అక్కడ.
సో dogs కోసం వాటర్ కూడా పెట్టాం చూసుకోండి గిన్నెలోని. తిని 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 తినండి తినండి.
వస్తారేటి బాబా ఇక్కడికి ఎవరైనా?
ఎవరు వస్తారు
మామూలు మనుషులు.
ఇక్కడ? ఇక్కడికి ఓన్లీ వాకర్స్ వస్తారు, వాకింగ్ చేస్తారు అంతే, ఏముండదు ఇక్కడ.
ఆహా
ఎవరు వచ్చినా ఎవరు మనలేమంటారు, ఎవరు మనలేమంటారు. ఏయ్ అవి ఎక్కువ పెట్టు అక్కడ
సరే అరుచుకోకండి, తినండి సైలెంట్గా.
పెట్టు, అక్కడే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ తీసి అక్కడ పెడదాం ఉండు. అయితే తినట్లేదు ఇక్కడ.
బాయ్, తినండి. అన్నం అయిపోతుంది
ఇక్కడ ఇక్కడ పెట్టు కొంచెం ముందుగా, కానీ నీ ఇందులో పెట్టు, ఇందులో పవి ఇందులో అమ్మా, ఇందులో పెట్టు. అలా కొంచెం తింటే లే సైడ్ ఇచ్చు. తినండి తినండి.
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోతుంది. అన్నం లాస్ట్కి అయిపోతుంది. బాగానే.
వాటర్ అటుపక్క పెడతానండి, వాటర్ ఇక్కడ పెట్టాం కదా.
అటు సైడ్ ఎక్కువ కుక్కలు ఉన్నాయి బాబా, అటు సైడ్ పెట్టే. ఏయ్
ఎందుకు అలాగ అరుచుకుంటున్నారు?
అందరూ తినాలి, ఒకరొకరు తింటున్నారు.
వాటర్ తాగండి, వాటర్ తాగండి. వాటర్ అయితే తాగట్లేదు కానీ వాటర్ తెస్తున్నాం మేము, ఎందుకంటే వాటర్ ఒక్క ఒక్క డాగ్ తాగినా చాలు మనకి.
తినండి తినండి.
ఎందుకంటే అన్నం పెట్టిన తర్వాత వాటర్ వాటికి గొంతు ఆరిపోయింది అనుకుని వాటర్ తాగుతాయని వాటర్ తెచ్చాము.
ఒకటి రెండు మూడు నాలుగు, అది ఒక్కొక్కది ఉంటుంది అక్కడ కూర్చొని ఇందాక నుంచి.
ఇట్లయితే యూనిటీ లేదు, ఒకటి తింటుంటే ఒకటి అరుస్తుంది, ఒకటి అరుస్తుంది, ఒకటి తింటుంది అనమాట. భయపడుతున్నాయి చాలా కుక్కలు, భయ భయంగా ఉన్నాయి. ఈ లెక్కన చూసుకుంటే మనం ప్లేట్లు ఎక్కువ తేవాలి,
ఏలా బాబే
అందులో కాదు అక్కడే. ఇవి ఇక్కడ తినట్లేదు, అవి అక్కడే
తినండి తినండి తినండి, తాగండి తాగండి బాబే. అన్నం ఎక్కువ ఉంది ఇక్కడ, ఉంది ఎక్కువ ఉంది.
ఉందా? ఓకే, ఇది కూడా అక్కడ పెడితే ఉండైతే
అక్కడ పెట్టి బాబా, అక్కడే ఎక్కువ ఉన్నాయి. ఇటు సైడ్ ఇటు సైడ్ రావట్లేదు ఈ కుక్కలు చూసి.
అదే దగ్గరికి రావట్లేదు, అది అది వాటర్ తాగుతుంది.
ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్ వచ్చి మళ్ళీ పారిపోద్ది, అది భయపడిపోతున్నాయి.
రండి తినండి, ఇందులో పెట్టాను. చూసారా వాటర్ తాగుతుంది డాగ్. చెప్పాను ఖచ్చితంగా వాటర్ తాగుతాయి, ఎందుకంటే దాహం అవుతుంది కదా తిన్న తర్వాత,
ఫైనల్గా అన్నం అయితే లాస్ట్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
అన్నం అంతా అయిపోతుంది. ఇలా ఇట్రా సైడ్ రా, తింటాయి అవి,
ఏయ్ సైలెంట్ తినండి. దా అది చూడు కింద కింద పడిపోయిన అన్నం తింటుంది అది.
దానికి భయం ఎక్కువ.
ఎవరికి దానికి ఇది తినలేదు.
కోడి కాలు మాత్రం చాలా చక్కగా తింటున్నాయి dogs అని. ఏ వాటర్ కావాలి దీనికి, అది వాటర్ బాటిల్ లాగేస్తుంది అది.
వాటర్ అవి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడికి రావచ్చు కదా అవి.
అక్కడ పిల్లలు ఒకటి ఉండిపోయి చివరిన రెండు పిల్లలు.
అక్కడ పెడదామా? అక్కడ
రెండు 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 రండి, అవి రావు. ఇట్లా వాటిని తిన్నావు ఇవి.
మనం వెళ్దాం, మనమే వెళ్దామా?
అవును, దే దేంట్లో పెడతాం, ప్లేట్లు లేవు.
లే
ప్లేట్లో కొంచెం వెనక్కి ఇలా డాగ్ తింటుంది అది.
అక్కడ మనం ముందు పెట్టినాం కదా కవర్స్ ఉన్నాయి కదా, మరి అందులో పెడదాం.
అవి అన్నీ డస్ట్ అయిపోయాయి అవి. అవి మనం లాస్ట్ మనం లాస్ట్ వీక్ పెట్టినవి అంతా డస్ట్ అయిపోయాయి.
మరి దానికి ఎలా పెడతాం మరి? ఆ కుక్కలు చిన్నవి
చదువు వస్తాయి వస్తాయి ఇక ఇవి అయిపోతాయి, వస్తాయి ఖచ్చితంగా.
మరి లాస్ట్కి వచ్చింది అన్న ఇక్కడ కూడా అయిపోతుంది మరి.
ఇవి తినేసి పారిపోతాయి, ఇవి ఉండవు ఇవి.
ఇంకెక్కడ వేయద్దు, ఇదైనా ఉంచుదాం. ఆ రెండు చిన్నవే.
మీరు మాత్రం వీడియో అక్కడ స్కిప్ చేయకండి. ఆ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో ఎలాగో కామెంట్ చేయండి. అండ్ ఇంకా బెటర్ చేయడానికి ఏదైనా ఐడియాస్ ఉంటే ఐడియా చెప్పండి మన కామెంట్స్లో.
తినండి తినండి
నేనైతే వేరే వర్క్ చేసుకుంటూ వారానికి రోజు వీక్ ఆఫ్ వస్తుంది, వీక్ ఆఫ్ రోజు వర్క్ చేస్తున్నాను అనమాట.
తినండి. ఇవి ఒకటి అరిసేసుకుంది ఒకరి మీద ఒకరు
దాంట్లో దాంట్లో అయిపోతుంది, దాంట్లో తింటే ముక్కలు లేదు, దాంట్లో ముక్కలు వేసే, దాంట్లో మొత్తం ఉన్నదే వేసే
ఉన్నదంతా వేసిలా.
వేసే పర్లేదు. యాక్చువల్గా మధ్యాహ్నం రెండు టైంలో వస్తే డాగ్స్ అయితే ఏమి ఉండట్లేదు అనమాట, ఎండకి రావట్లేదు. సో అందుకనే మేము మూడు నాలుగు టైంలో వచ్చాము. కొంచెం చల్లగా ఉంటే బయటకు వస్తుంది తినడానికి.
తినండి తినండి, అయిపోయింది అన్నం.
అవి చూసుకోవచ్చు, వాటర్ తాగుతుంది మంచిగా తింటున్నాయి కూడా.
రండి తినండి. కాకులు వచ్చేస్తున్నాయి తినడానికి ఇప్పుడు.
కాకులు అన్నీ పాప మా రెండు రావట్లేదు.
ఇదేంటి ఇంకా దగ్గరికి వెళ్ళి భయపడిపోతున్నాయి.
చాలా భయపడి చాలా భయం ఉండి చాలా భయంగా ఉన్నాయి డాగ్స్ మాత్రం, చాలా భయపడుతున్నాయి. ఇది ఒకటి ప్రశాంతంగా తింటాం చూడు, ఇది ఒకటి ప్రశాంతంగా ఎవరు.
ఆ ఇందాకల వరకు ఏదో కుక్క తిన్నది, ఇప్పుడు ఇందాక అది తిన్నది, ఇప్పుడు ఇది తింటుంది. ఆ కుక్క రావడానికి ప్రయత్నిస్తుంది, ఆ కాకులు చూసి భయపడిపోతున్నట్టుంది అది.
అది చిన్న డాగ్స్, చిన్న చిన్నపిల్లలు కదా, అవి వస్తే ఇవి ఊరుకో.
బా వెళ్తా చూస్తా.
వెళ్ళు వెళ్ళు, జాగ్రత్త జాగ్రత్త. ఇక ఇది పట్టుకెళ్ళి అదే పదమ్మా, ఇది పట్టుకెళ్ళి ఆ రెండు ఆ చిన్న డాగ్స్కి.
ఇక్కడ ఎలాగ మూడు ఉన్నాయి కదా, అవి తింటాయి.
ఇది వచ్చేస్తుంటుంది.
ఏమి
ఇది చిన్న డాగ్స్ ఉన్నాయి కదా అక్కడ, ఆ రెండింటికి పట్టుకెళ్ళు. ఆ చిన్న డాగ్స్ ఆ చివరిని పెట్టు, చిన్న డాగ్స్కి ఆ చివరిని పెట్టు.
ఆ రెండు రెండు చిన్న డాగ్స్ ఉన్నాయి అవి.
ఇవి తింటున్నాయి కదా ఇక్కడ. ఏ ఎలా నువ్వు అది వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ చూడండి వెనక్కి వెళ్ళిపోతుంది డాగ్.
ఎలాంటి ఇటు సైడ్ నుంచే మీకు కాదు
వెనక్కి వెనక్కి వెళ్ళి వెనక్కి జూమ్ చేయి,
బాబాయ్.
ఏమందు పెట్టు, అక్కడ పెట్టు, చిన్నపిల్లలకి పెట్టు.
అక్కడ పెట్టు, రాయి మీద పెట్టు, రాయి మీద పెట్టు.
వచ్చేస్తున్నాయి.
తింటే వస్తే వస్తాయి. నువ్వు లాంగ్ వచ్చి దూరం వచ్చి దూరం వచ్చి నువ్వు తింటే చిన్నపిల్లలు వస్తాయి. అగో దూరం వచ్చి అవి చూడు, అవి రావడానికి కూడా అంత భయపడుతుంటే ఇవి ఇక్కడ వచ్చి తినేస్తున్నాయి. అక్కడ తింటున్నాం, ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
అక్కడ ఉన్నాయి, అక్కడ వెళ్ళి తినొచ్చు కదా మీరు. ఇవి చూడు మరీ భయపెట్టేస్తున్నాయి పెద్ద కుక్కలు, చిన్న కుక్క పిల్లలు. ఆ ఇంకో కుక్క పిల్ల వెళ్ళిపోయింది. సైడ్ ఉన్నాయి బాబాయ్ రెండు కుక్కలు అటు సైడ్ దిగిపోయాయి.
ఉంటే ఉంటే అవి ఇంకా అవి రావు, అవి వీటిలో ఇవి రానే వాటిల్లో. ఓమా కిందకి వెళ్ళకు. చూస్తున్నారు కదా, అక్కడ పెట్టాము, ఇక్కడ ఇక్కడ పెట్టాము, అక్కడ తింటున్నాయి, ఇక్కడ తింటున్నాయి అనమాట. ఇదిగోండి ఫుడ్ అయితే మొత్తం అయిపోయింది, తినేసాయి మొత్తం. ఈ డాగ్ స్టిల్ ఇస్తుంది ఏంటి? ఫోటో స్టిల్ ఇస్తున్నావా? ఏం కావాలి నీకు? ఎలా చూస్తున్నావు కెమెరా కాసి? ఇది చూడండి ఎలా చూస్తుందో, స్టిల్ ఇస్తుంది. స్మైల్ చిక్కి తిని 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 తిని. ఎందుకండి ఇక్కడ ఫుడ్ అయితే వాటర్ అయితే ఉంది, ఫుడ్ ఇంకా ఉంది. సో గాయస్ అయితే ఫుడ్ మొత్తం పెట్టేసాం కదా, మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. వాటర్ కూడా పెట్టాం, వాటర్ కూడా తాగాయి చాలా వరకు. మా అనిల్ పాప కూడా వచ్చింది ఈరోజు నాకు సపోర్ట్ చేయడానికి. ఎలా అనిపించింది అవి నీకు?
చాలా బాగుంది బాబాయ్.
dogs food తింటుంటే ఆ ఫీల్, ఆ హ్యాపీనెస్ వేరు, ఆ ఫీలింగ్ వేరు. మీరు కూడా మీ ఇంటి పక్కన మీ మీ వీధుల్లోని కానీ మీరు వర్క్ చేసిన ప్లేస్లో కానీ ఎక్కడైనా street dogs ఉంటే వాటికి ఫుడ్ పెట్టండి. ఫుడ్ కానీ ఏదైనా మీకు వీలైనంత ఫుడ్డే కాదు, బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి మీ దగ్గర ఉన్న దాంట్లో మీరు తెచ్చుకున్న లంచ్లో కొంచెం ఒక రెండు ముద్దలు కానీ అలా పెడితే అవి తింటాయి, హ్యాపీగా ఉంటాయి అనమాట. సో ఎలాగుందో వీడియో కామెంట్ చేయండి. Thank you for watching guys. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.
Bye friend.